ఇక కాకినాడలో మొంథా తుఫాన్ తీవ్రమైన ప్రభావం చూపింది. తుఫాను కారణంగా వేలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలో దాదాపు వందల ఎకరాలు నేల కొరిగాయి. దీంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట చేతికొచ్చే సమయానికి మొంథా తుఫాన్ పూర్తిగా ముంచేసిందంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు అన్నదాతలు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ఝాన్సీ, మొంథా తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా రైతులు తీవ్ర నష్టాన్ని అయితే చవి చూశారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనం కాకినాడ రూరల్ నియోజకవర్గం కొవ్వూరు గ్రామ సమీపంలో ఉన్నాం. అయితే మనం ప్రస్తుతం నిలబడ్డ పొలం వరి పొలంలో నిలబడ్డాం. ఇది కేవలం 10 రోజుల సమయం ఉంటే కనుక కోత కోసి పంటనైతే మాత్రం రైతు ఇంటికి తీసుకెళ్లే పరిస్థితిలో పంట మొత్తం అంతా కూడా నేల కొరిగిన పరిస్థితి, అయితే పనికిరాని పరిస్థితిలో ఉంది. అయితే మనం చూసుకుంటే కనుక విజువల్స్ రూపంలో చూసుకుంటే కనుక ధాన్యం కూడా మనకి వెన్ను కూడా వచ్చేసింది, ధాన్యం కూడా కనిపిస్తుంది. కొంచెం ఒక 10 రోజుల సమయం ఉంటే కనుక కొంచెం గట్టి పడితే కనుక రైతులు కోసే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు గడిచిన 5 రోజుల నుంచి కూడా ఎడతెరపు లేకుండా కురిసిన వర్షాల కారణంగా వరి పొలం అంతా కూడా పూర్తిగా నీట మునిగిపోయింది. ఇక ఈ పొలంలో ఉన్న నీరు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి. అంటే మనం పొలంలోనే నిలబడి ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే కనుక అంటే పొలం అంతా కూడా కుళ్ళిపోయిన పరిస్థితి, స్మెల్ కూడా వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతు తీవ్ర ఆవేదన అయితే చెందుతున్నాడు. అయితే మనం ఒక్కసారి ఇక్కడ విజువల్స్ రూపంలో కనుక చూసుకుంటే కనుక ఇవి అంటే ధాన్యం ఏదైతే ఉన్నాయో ధాన్యానికి సంబంధించి మొక్క కూడా అంటే వేరే మొలక కూడా వచ్చింది. అంటే గత 4 రోజుల నుంచి కూడా నీటిలోనే ఉండడంతో మొలకొచ్చేసిన ధాన్యం కూడా కనిపిస్తుంది. ఈ ధాన్యం కూడా ఎందుకు పనికిరాని పరిస్థితిలో రైతు ఆవేదన అయితే చెందుతారు. కొంతమంది రైతులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు అసలు ఎకరం పొలానికి ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత శ్రమ దీనికోసం వెచ్చించారు అనేది అంశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఒక ఎకరానికి అసలు పంట రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది, ఈ పెట్టుబడి ఎలా పెట్టాలి, ఏమేమి పనులు చేయాలి?
120 రోజులు సమయం పడుతుందండి ఎకరానికి. అయితే మనం విత్తనాలు కొన్నప్పటి నుంచి కూడా
చెప్పండి చెప్పండి చెప్పండి.
కేజీ ఇది ఎకరానికి 20 కేజీలు విత్తనాలు వేస్తామండి. 20 కేజీలు విత్తనాలు 1950 రూపాయలు, 1800 రూపాయలు వేస్తున్నామండి. ఇది మాకు సబ్సిడీ అంటున్నారు. సబ్సిడీ అంటే సబ్సిడీ మాకు ఏం రావట్లేదు అసలు. 2000 రూపాయలు ఎట్టి 10-20 కేజీలు ప్యాకెట్ తెచ్చి ఎకరానికి చల్లవలసి వస్తుంది. అలా చేస్తే ఎకరానికి దమ్ము చేయితే దమ్ముకు 3500 తీసుకుంటున్నారండి ఎకరానికి.
ఓకే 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 చెప్పండి చెప్పండి.
ఒక ఎకరానికి 3500 దమ్ముకి, దమ్ము చేయడానికి. గొట్టెలంకలు అయినాక జోడ మనుషులు ఉండాలండి, ఇద్దరు మనుషులు. మనిషికి 700-800 రూపాయలండి. అలా నాటు వేయాలంటే మేము ఎద చదువుకుంటే 4500, 400, 500తో అయిపోతుంది ఎకరానికి ఎద చల్లితేనే.
నాట్లకి
అదే ఊడిపోతే 3000, 3500, 4000 అవుతుందండి.
ఓకే.
అలాగా అలా అక్కడికే జల్లటానికైతే అక్కడ సరువు అక్కడికి అవుతుంది. అక్కడ నుంచి ఎరువులు యాజమాన్యానికి వస్తే ఎకరా పిండి బస్తాల సంగతి, రేటు సంగతి యాజమాన్యం తెలియదే ఉందండి.
అట్లా సుమారుగా ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి అయితే పెట్టే అవకాశం ఉంటుంది?
ఎకరానికి మొత్తం 40,000 పెట్టుబడి అవుతుందండి.
ఓకే. అయితే ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులైతే మాత్రం తీవ్ర ఆవేదన చెందుతున్నారు. అయితే రైతులు అంటే నిజంగా పంట పండించే రైతులు కౌలు రైతులే. రాష్ట్రంలో 80% మంది అయితే కౌలు రైతులే ఉన్నారు. ఈ కౌలు రైతులకే రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి రైతులు ఆవేదన కూడా చెందుతున్నారు. కౌలు రైతులను ఆదుకోవాలని చెప్తున్నారు. అయితే వరి పంటతో పాటు వాణిజ్య పంటలు అరటి, మిరప, కూరగాయలు కూడా పండించిన రైతులైతే మాత్రం ఉన్నారు. పూర్తి స్థాయిలో అంటే వాణిజ్య పంటలకైతే మాత్రం పెట్టుబడి ఇంకా ఎక్కువగా పెట్టుంటారు. వాళ్ళంతా కూడా ఈ మొంథా తుఫాన్ ప్రభావం అయితే మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కనుక చూసుకుంటే కనుక సుమారుగా ఇప్పుడు ప్రాథమిక అంచనాల ప్రకారం చూసుకుంటే కనుక సుమారుగా 50 నుంచి 80 వేల ఎకరాలు అయితే మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పోయింది. అదే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక 4 లక్షల వరకు కూడా 4 లక్షల ఎకరాలు అయితే మాత్రం పూర్తిగా నీట మునిగింది అని చెప్పి చెప్తున్నారు.
Okay okay
ఏదేమైనప్పటికీ కూడా కౌలు రైతులను ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే మాత్రం రైతులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. Jhansi.
right, thank you Satish.